అందరూ ఒకలాగా ఆలోచిస్తే దానిలో డిఫరెంట్ గా ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారన్నమాట. మరి అందరూ టిఫిన్లు ఇడ్లీ, దోశ లేకపోతే దాబాలు, రెస్టారెంట్లు ఇలా డిఫరెంట్ గా ఆలోచిస్తే, లేదు కావలి ప్రజలకి హెల్త్ తో పాటు యూజ్ అయ్యే విధంగా ఒకటి ఏదైనా చెయ్యాలి అని అనుకున్నారు వన్ పర్సన్.
60 రూపాయలు మీకు ఫోన్పే ద్వారా వచ్చాయి. Thank you boss.
వారే కావలికి మమ్మీ నేచురల్ ఫుడ్స్ ని అందించిన నేచురల్ ఫుడ్ మ్యాన్ అని చెప్పని ఈ రోజైతే ఒక మంచి పేరు తెచ్చుకున్నారనమాట. సార్ అయితే ప్రజెంట్ మనతో ఉన్నారు. సార్ మాటల్లోనే తెలుసుకుందాం అసలు డిఫరెంట్ థాట్ అనేది ఎలా వచ్చింది, అసలు దీని గురించి పూర్తి వివరాలు ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే sir.
నమస్తే madam.
Sir first of all congratulations, దిగ్విజయంగా 2 years complete అయిపోయింది కదా, 5 years complete అయిపోయింది.
Thank you, thank you. 5 years అయిపోయింది మేడం.
బట్ 2 years కి బాగా అందుబాటులోకి వచ్చింది మమ్మీ నేచురల్ ఫుడ్స్ కావాలి అని అనగానే మీరు బాగా
అవును మేడం, అవును
50 రూపాయలు మీకు
అందరికి అందుబాటులో ఉన్నారనమాట.
అవును.
ఫోన్పే ద్వారా వచ్చాయి.
సార్ అందరూ ఒకలాగా ఆలోచిస్తారు, అంటే టిఫిన్ అంటే దోశ, ఇడ్లీ, వడ, సాంబార్ ఇంతే కదా.
Thank you boss.
మీకు ఎలా అనిపించింది అసలు ఈ నేచురల్ ఫుడ్ అనేది తీసుకొని రావాలి అని?
ఇది నేచురల్ ఫుడ్ అనేది ఒట్టి ఫుడ్డే కాదు మేడం. ఇది నేచురల్ జ్యూసుల దగ్గర నుంచి, అంటే ఆరోగ్య విధానంలో మనం ఎలాగా మన షుగర్ కానీ, బీపీ కానీ, వెయిట్ తగ్గించడం కానీ, వీక్నెస్లు బలానికి దానికి ఎట్లాగా తగ్గించుకోవాలా అనే దాని గురించి ఒక కోర్స్ చేసాం అన్నమాట. దీనికి మదురైలో నమ్మాళ్వారి ఇన్స్టిట్యూషన్స్ అని ఉన్నాయన్నమాట.
ఓకే,
దానికి వెళ్ళి 1 year training తీసుకున్నాం.
ఓ ట్రైనింగ్ తీసుకున్నారు, ఏదో జస్ట్ నార్మల్ గా పెట్టింది అయితే కాదు ఇది.
లేదు లేదు, ఆ ఇన్స్టిట్యూషన్లో ట్రైనింగ్ తీసుకున్న ద్వారా మిల్లెట్స్, ఈ ముడి బియ్యము, ఎర్ర బియ్యము, నల్ల బియ్యము ఇట్లాంటి వాటితోటి ఆహారం అందించాలని ఒక ప్లాన్ చేశాం.
ఓ ఓకే
దాన్ని బట్టి ఈ మమ్మీ న్యాచురల్ ఫుడ్ అనేది స్థాపించింది.
ఓకే
దాంట్లో ఫస్ట్ భాగంగా ఏంటంటే ఈ అలోవెరా జ్యూస్ పెట్టామన్నమాట.
ఓకే
ఈ కలబంద జ్యూస్లో నుంచి స్టార్ట్ చేసాము. కరివేపాకు, మునగాకు, కొత్తిమీర, పుదీనా, క్యారెట్, బీట్రూట్, నేల ఉసిరి, ఉసిరికాయ, గుమ్మడికాయ ఇట్లాంటి వాటితోటి జ్యూసులు పెట్టామన్నమాట స్టార్టింగ్లో.
okay okay
అది 5 years నుంచి పెట్టుకుంటూ వస్తాను. తర్వాత ఫుడ్ సెక్షన్కి వచ్చాము.
okay
ఇప్పుడు ఈ రాగులు, జొన్నలు, కొర్రలు, ముడి బియ్యం, నల్ల బియ్యం, ఎర్ర బియ్యం ఇట్లాంటి వాటితోటి ఫుడ్ అందిస్తే డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, ప్రోటీన్ అందుద్ది, ఫైబర్ అందుద్ది, షుగర్ వాళ్ళకి అసలు చాలా బెనిఫిట్గా ఉంటుంది.
అవును,
అందులో ఏంటంటే ఇంకా అప్కమింగ్ జనరేషన్కి ఏంటంటే ఇలాంటి మిల్లెట్స్ మరుగైపోకుండా వాళ్ళందరికీ ఇది చేరేదానికి ఇది ఒక మంచి అవకాశం అన్నమాట.
అవును,
దాని గురించి ఇది పెట్టాము.
ఓకే,
ఇప్పుడు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇప్పుడిప్పుడు బాగా లైక్ చేస్తున్నారు.
అవును
5 yearsలో కావలి ప్రజలు కూడా మమ్మల్ని చాలా వరకు ఆదరించారు. ఇది చాలా సక్సెస్ఫుల్గా ఇప్పుడు దేవుడి దయవల్ల పోతా ఉంది.
అవును. దీనిలో ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ తీసుకురావాలన్న ఆలోచన ఏమైనా ఉందా?
ఇంకా ఉంది మేడం. ఇప్పుడు కొర్రలతోటి పొంగల్ చేస్తున్నాం.
ఓకే,
ఇప్పుడు అందరూ ఏంటంటే పప్పు పొంగల్ అంటారు ఇక్కడ.
అవును, బియ్యంతో చేస్తాము.
మేమేంటంటే ఇప్పుడు దానిలో కొద్దిగా అప్డేట్ చేసి కొర్రలతోటి చేస్తున్నాం అనమాట.
ఓకే,
మీరు నార్మల్ పొంగల్ తింటే మధ్యాహ్నం 10, 11 గంటలకల్లా బాడీ డల్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు మీరు ఈ పొంగల్ తిన్నారండి, కొర్రలతో చేసిన పొంగలు, అంత హుషారుగా ఉంటుంది బాడీ.
అరిగిపో. ఓకే.
కొన్ని చేంజెస్ అన్నమాట, మనం తినే విధానంలోనే కొన్ని చేంజెస్ వల్ల మన బాడీ హుషారుగా ఉండడం కానీ, షుగర్ వాళ్ళకైతే ఒక 10-11 గంటలకల్లా నీరసం అయిపోద్ది బాడీ.
Okay.
ఇది ఈ ఫుడ్ తింటే ఉండదు అనమాట. షుగర్ Control అవ్వడం కానీ, Sugar పెరగకుండా.
Okay. Okay.
చాలా మంది ఇక్కడికి వచ్చి తినేవాళ్ళు ఏంటంటే, అయ్యా నాకు 300 ఉండింది, 350 ఉండింది, ఇప్పుడు 10-15 రోజులు తింటున్నాను, నాకు బాగుంది, Sugar పెరగట్లేదు, నార్మల్గా ఉంది రిపోర్ట్ చూపించిన వాళ్ళు కూడా ఉన్నారు.
Okay.
నాకే షాకింగ్గా ఉంటుంది రిజల్ట్ చూస్తే.
Okay, nice.
చాలా వరకు బాగుంటుంది,
మనం పెట్టింది ఇలా సక్సెస్ అయ్యి వ్యూవర్స్ మాటల్లో విన్నప్పుడు ఆనందం ఇంకా రెట్టింపు అవుతుంది కదా,
చాలా బాగుంటుంది. ఇంకా ఎక్కువ చేయాలనుకుని ఇంట్రెస్ట్ వస్తుంది అన్నమాట.
తప్పన అనేది వస్తుంది, ఇంకేదన్నా అందించాలి, ఇంకేదన్నా అందించాలి అని.
అవును అవునవును
మనం ప్రజెంట్ మరి జ్యూసుల దగ్గరకు వచ్చాం కదా, ఇక్కడైతే నాకు మీరు ఏది అడిగినా కూడా ప్రతిదీ జ్యూసుల్లోనే మీరు అలోవెరా మిక్స్ చేస్తున్నామని చెప్పేసి అని చెప్తున్నారు కదా.
అవును.
మరి అలోవెరా మిక్స్ చేసినప్పుడు ఆ చేదు అనేది అయితే ఉంటుంది కదా, మరి క్లయింట్స్ బాగా అలవాటు చేసుకుంటున్నారా దాన్ని?
అంటే ఇప్పుడు 6 years అయిపోయింది మేడం జ్యూస్ సెక్షన్ స్టార్ట్ చేసి. ఈ 6 years నుంచి స్టార్టింగ్ ఫస్ట్ ఇయర్లో వచ్చిన వాళ్ళు ఈ రోజుకి జ్యూస్ తాగే వాళ్ళు ఉన్నారు మన దగ్గర. 6 years కంటిన్యూగా తాగే వాళ్ళు ఉన్నారు.
ఓ
ఆ జ్యూస్ బెనిఫిట్స్ ఒక్కసారి వాళ్ళు చూసారనంటే వాళ్ళే ఆటోమేటిక్ కంటిన్యూ అయిపోతారు అనమాట. అట్లాగా వచ్చిన వాళ్ళే ఈ మమ్మీ న్యాచురల్ ఫుడ్కి ఒక 400 మెంబర్స్ రెగ్యులర్గా ఉన్నారు, రెగ్యులర్ ఉన్నారు.
రెగ్యులర్ కస్టమర్స్ 400 numbers. సార్ ఇప్పుడు మీరు ప్రతి ఒక్క జ్యూస్ లో అలోవెరా మిక్స్ చేస్తున్నారని విన్నాను. ఈ అలోవెరాలో కూడా గుడ్ బ్యాడ్ అని చెప్పని ఉంటది కదా, చాలా మందికి తెలియక ఇళ్లలో పెంచేసేసుకుంటారు, దాంతోనే తలకని ఫేస్ కని యూజ్ చేసి మాకు అది పడలేదు ఇది పడలేదు అని అంటుంటారు కదా.
అవును మేడం, అవును.
మరి ఈ అలోవెరాతో జ్యూస్ చేస్తూ ఉన్నారు కదా, అసలు దీన్ని మంచిదా కాదా, తినొచ్చా లేదా అనేది మీకు ఎలా తెలుస్తుంది?
20 రూపాయలు మీకు ఫోన్ పే ద్వారా వచ్చాయి.
ఇదేంటంటే కలబందలో ఇది ఒక రకం మేడం, చాలా రకాలు ఉంటాయి.
Thank you boss.
ఇదేంటంటే బార్బెండిస్ మిల్లర్ అని కలబందలో ఇది ఒక రకం. ఈ రకం ఏంటంటే ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్ అన్నింటిలో వాడతారు అనమాట. ఇది మనం ఏంటంటే వీళ్ళు సేంద్రియ ఎరువులతోటి ఎటువంటి ఫెర్టిలైజర్స్ వాడకుండా ఒట్టి వాటర్ మాత్రమే ఇచ్చి పెంచుతారు అనమాట దీన్ని.
ఓకే.
ఇది ఏంటంటే అనంతపురం జిల్లాలో ఉన్నాయి, హైదరాబాద్ సైడ్ బాగున్నాయి అన్నమాట ఈ తోటలు ఉన్నాయి.
ఓకే. ఓకే.
మేమేంటంటే అక్కడికి వెళ్ళి తోటలోకి వెళ్ళి డైరెక్ట్గా తీసుకొచ్చి ఇక్కడ స్టోర్ చేసి పెట్టుకుంటాం. ఇవన్నీ ఏంటంటే గాలికి పెట్టాలి, ఈ ఫ్రిడ్జ్లో కానీ డీప్ ఫ్రిడ్జ్లలో కానీ పెట్టకూడదు.
ఓ ఓకే.
నార్మల్గా గాలికి పెడితేనే ప్రకృతి పరంగా ఇది మన దగ్గర 15 రోజులు ఉంటుంది అన్నమాట.
ఓ కోసిన తర్వాత మన దగ్గరకు వచ్చాక.
మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దీన్ని కట్ చేసుకొని ఈ లీఫ్ లోపల గుజ్జు ఉంటుంది అన్నమాట. ఈ గుజ్జు తీసుకొని దీన్ని జ్యూస్ చేస్తాం.
అవును.
ఈ జ్యూస్ ఏంటంటే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది.
ఓకే.
ఈవెన్ షుగర్ పేషెంట్స్కే కాదు, ఎవరికైనా ఉపయోగపడుతుంది.
ఓకే.
లేడీస్కి అయితే అసలు 100% ఉపయోగపడుతుంది.
ఓకే.
అట్లాంటి బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట దీంట్లో.
ఓకే.
దీన్ని ఏంటంటే మన ఇంటి దగ్గర ఉంది కదా అనేసి దీన్ని ఎవరు పట్టించుకోరు.
ఈ పట్టించుకోకపోవడమే కాకుండా ఇంకా యూట్యూబ్లు ఇన్స్టాలు ఇవి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు అలోవెరా మొక్కని నాటుతున్నారు, దాన్ని ఫేస్ కని తలకని అని చెప్పనని, లేకపోతే జ్యూస్ తాగడానికి యూజ్ చేసి మాకు అది పడలేదు ఇది పడలేదు అలా వచ్చింది ఇలా వచ్చింది అని అంటుంటారు.
అవును అవును
బట్ దీని గురించి తెలిసిన వాళ్ళైతే చెప్తారు ఇందులో బ్యాడ్ ఉంటుంది గుడ్ ఉంటుంది, ప్రతి ఒక్క మొక్క ఔషధానికి పనికి రాదు అని చెప్పానని.
అవును ఇదేంటంటే మీరు ఇంటి దగ్గర చేసుకున్నప్పుడు దీంట్లో ఒక పచ్చ సొన వస్తుంది అనమాట. పచ్చ కలర్లో ఒక లిక్విడ్ ఫామ్ అయి ఉంటుంది, అది వస్తుంది అనమాట. అది ఎంతవరకు కడుక్కోవాలి, ఎట్లా చేయాలి ఏందనేది మన ఇంటి దగ్గర తెలియక దాన్ని తాగేసి దానివల్ల మోషన్స్ అవడం కానీ గొంతు నసరావడం అట్లా జరుగుతాయి అనమాట. మన దగ్గర మీరు తాగేటప్పుడు ఏమైందంటే ఆ ప్రాబ్లం ఏమి ఉండదు.
ఓకే ఓకే
దాన్ని ఎలా చేయాలో ఏం చేయాలో మాకు ప్రాసెస్ తెలుసు కాబట్టి దాన్ని నీట్గా చేస్తాము.
ఓకే.
ఇప్పుడున్న జనరేషన్స్లలో చాలా వరకు ఫ్యాటీ లివర్ అనే ప్రాబ్లం వస్తుంది.
అవును.
ఆ ఫ్యాటీ లివర్కి 100% ఉపయోగపడేది కలబంద అనమాట.
ఓకే.
ఇది చాలా మందికి తెలియదు. ఇది వాడిన వాళ్ళు దాన్ని అనుభవించిన వాళ్ళు ఏంటంటే కంటిన్యూగా వస్తూ ఉంటారు ఇక్కడ.
ఓకే.
అట్లాగా బెనిఫిట్ అయిన వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకి మేము జాగ్రత్తగా ఇస్తూ ఉంటాం.
ఓకే.
ఆరోగ్యం బాగా అయితే మాకు అంతవరకు చాలు.
అంతే కదా. ఇప్పుడు మీరు రెగ్యులర్ గా 400 కస్టమర్స్ డైలీ ఉన్నారు అని అంటే ఎంత బెనిఫిట్ ఉండి ఎంత అలవాటు పడి వాళ్ళకి ఎంతో రిజల్ట్ వస్తాయి కానీ రారు. మన జనాల గురించి అయితే మనకు తెలిసిందే, ఎక్కడికైనా వెళ్ళారంటే వాళ్ళు ఏదైనా బెనిఫిట్ గా యూజ్ అవుతుందని అనుకున్న తర్వాత స్టార్ట్ అవుతారు కదా. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాటిల్లో ఏమేమి వెరైటీస్ ఆఫ్ జ్యూస్ ఉన్నాయి?
ఇప్పుడు మనం చేసే జ్యూస్లలో ఏంటంటే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, మునగాకు, అలోవెరా వేసి ఒక జ్యూస్ తయారు చేస్తాం.
ఓకే.
ఆ జ్యూస్ బెనిఫిట్ ఏంటంటే షుగర్ పేషెంట్స్కి 100% పనిచేస్తుంది. అది మనం ఇక్కడ తాగే వాళ్ళు 15 రోజులు ఆ జ్యూస్ దగ్గరానంటే ఈ ఫుడ్తో పాటు 15 రోజుల్లో ఆటోమేటిక్గా 100% షుగర్ కంట్రోల్ అయిపోతుంది.
ఓకే. ఓకే.
చాలా మంది నాకు ఫీడ్బ్యాక్ గురించి చెప్పున్నారు. అట్లా చెప్పేటప్పుడు ఏంటంటే వాళ్ళకి ఇంకా ఏదైనా చేసి పెట్టాలని మాకు ఇంట్రెస్ట్గా ఉంటుంది అనమాట.
అవును.
ఇది కీరా దోసకాయ ఉంది, గ్యాస్ ట్రబుల్కి, వేడి తగ్గేదానికి వాటికి పనిచేసే జ్యూస్ అనమాట.
ఓకే.
క్యారెట్, బీట్రూట్, కలబంద వేసి మిక్సింగ్ ఒక జ్యూస్ ఇస్తాము.
ఓకే.
అది బలానికి అన్నిటికీ బాగా పనిచేస్తుంది అనమాట.
ఓకే.
దీనితో పాటు గుమ్మడికాయ జ్యూస్ చేస్తాం. ఈ రోజుల్లో గుమ్మడికాయ బెనిఫిట్ తెలియని వాళ్ళే లేరు.
అవును, గుమ్మడికాయ అంటే దిష్టి తీయడానికి యూజ్ చేస్తారు, అంతవరకే తెలుసు.
ఇప్పుడు రోజుల్లో ఏంటంటే చాలా మంది యూట్యూబ్స్ లో, ఈ ఫేస్బుక్ రీల్స్లలో చూసి గుమ్మడికాయ జ్యూస్ ఉందని అడిగేది స్టార్ట్ చేస్తున్నారు. ఆ గుమ్మడికాయ బెనిఫిట్స్ చాలా మందికి ఇప్పుడిప్పుడే తెలుస్తుంది కాబట్టి చాలా వరకు అది కొన్ని తాగే వాళ్ళు.
ఓకే.
ఉసిరికాయ జ్యూస్ వేస్తాము, నేల ఉసిరి జ్యూస్ వేస్తాము. నేల ఉసిరి అనేది లివర్ క్లీన్ దానికి 100% పనిచేస్తుంది.
ఓకే.
ఈ కలబందతో పాటు ఆ జ్యూసులు కొన్ని పెడతా ఉన్నాం.
ఓకే.
చాలా వరకు వస్తున్నారు, మేము దాన్ని తగినట్టు ఇంట్రెస్ట్ చూపించి చేస్తా ఉన్నాము.
సార్, నేను ఇందాక నుంచి అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మీతో మాట్లాడుతా కూడా మీ దగ్గరకు వచ్చి ఈ కౌంటర్ తిన్న వాళ్ళు క్యాష్ ఇచ్చేటప్పుడు అందరు ఇది కొంచెం పెట్టి ఇది కొంచెం పెట్టి అని అంటున్నారు కదా. ఇది చూస్తే నాకు మెంతుల్లా అనిపించింది, మొలకెత్తిన మెంతులు.
అవును
ఇది పూర్తిగా చేదు కదా మెంతులు అనగానే, అసలు ఇది దేనికి యూజ్ అవుతుంది?
అవును. ఏంటంటే మొలకెత్తిన మెంతులు అనమాట. ఇవి మొలకెత్తే ప్రాసెస్లో ఒక్కొక్క రోజు బూజు వచ్చేస్తాయి, పాడైపోతాయి.
ఓ,
కానీ మేము దాన్ని వాటిని జాగ్రత్తగా చేసి 5 రోజులు పట్టుద్ది.
5 రోజులు పట్టిద్దా అవి మొలక రాటానికి?
ఈ మొలక వచ్చేదానికి 5 రోజులు పట్టుద్ది అనమాట. ఈ 5 రోజు ఇది ప్రాసెస్ కంప్లీట్ అయ్యేటప్పటికి దీంట్లో ఉండే చేదుదనం వెళ్ళిపోద్ది, తీయంగా ఉంటుంది తినేటప్పటికి.
ఓకే. ఓ అవునా?
షుగర్ పేషెంట్స్కి కూడా ఏంటంటే ఇది తినేటప్పుడు తీపి ఉన్నట్టే ఉంటుంది, షుగర్ ఆటోమేటిక్ కంట్రోల్ అయిపోద్ది అనమాట.
మెంతుల్ని మామూలుగా ఇప్పుడు దాకా ఏంటంటే వేరుశనగ మొలకలు వినుంటారు, లేకపోతేనేమో పెసల మొలకలు, ఇలాగ డిఫరెంట్ గా వినుంటారు కదా. బట్ నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను మెంతుల్ని మొలకెత్తించడం అని చెప్పాను. నేను 5 days పడుతుందంట. అయితే అస్సలు చేదు అనేది ఉండదంట. ఈ 5 days లో దాని చేదునంతా కూడా నియంత్రించుకుంటది. షుగర్ ఉన్న వాళ్ళకైతే బాగా ఉంటది అని చెప్పేసి అని అంటున్నారు. నేను ట్రై చేయొచ్చా?
చేయండి మేడం, తిని చూడండి.
డెఫినెట్ గా చేదు ఉండదా?
తిని చూడండి ఒకసారి.
అవును నిజమే, తీయగైతే లేదు, అలానే చేదుగా కూడా లేదనమాట. మెంతులు తిన్నట్టయితే లేదు నిజంగానే.
అవును అవును,
ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఇదంతా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇది?
ప్రతి ఒక్కరు ఫ్రీగా ఇస్తాం మేడం. అది ఇప్పుడు కాదు, గత 6 సంవత్సరాల నుంచి మెంతులు అనేవి ఫ్రీగానే ఇస్తున్నాం.
ఓ
ఎందుకంటే అది తిన్న దానివల్ల ఏం తిన్నా దాని ఎఫెక్ట్ దానికి బాడీకి తగలదు అనమాట.
ఓకే.
ఒళ్ళు చల్లబడడం కానీ, షుగర్ ఉండే వాళ్ళు కంట్రోల్ అవ్వడం కానీ చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని ఒక ప్రసాదం లాగా ఫ్రీగా ఇవ్వాలని అనుకున్నాము, ఇస్తున్నాము.
సో ఇది వచ్చి అయితే తెలిసి తింటారో తెలియక తింటారో, తెలిసి తాగుతారో తెలియక తాగుతారో గానీ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా చక్కగా వర్షం పడుతున్నా, కూల్ క్లైమేట్ అనిపించినా, వేడివేడిగా చేసుకోవాలని అనుకున్నప్పుడు ఇన్స్టెంట్ గా వచ్చిన సూప్స్ తెచ్చుకొని తాగుతూ ఉంటాం కదా, ఆ టైప్ ఆఫ్. కాకపోతే ఇక్కడ ఏంటంటే న్యాచురల్ సూప్ అన్నమాట. ఇక్కడే ఒక మంచి మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఇంగ్రీడియంట్స్ వేసి సూప్స్ అయితే తయారు చేస్తారు. ఇక్కడ మెయిన్ ఏమేమి సూప్స్ దొరుకుతాయి సార్?
ఇక్కడ వెజిటేబుల్ స్వీట్ కార్న్ వేసి ఒక మిక్సింగ్ సూప్ ఒకటి చేస్తాము.
ఓకే.
అది జలుబుకి, దగ్గు, నిమ్ము, ఆయాసం ఉండే వాళ్ళకి బాగా పనిచేస్తుంది అనమాట.
ఓ జలుబు, దగ్గు, నెమ్ము, ఆయాసం ఉన్న వాళ్ళకి ఇక్కడ vegetable plus sweet corn use చేసి సూప్ చేస్తారు.
సూప్ చేస్తాం.
ఓకే.
దీంట్లోనే మునగాకుతో సూప్ చేస్తున్నాము, ఉలవలతోటి సూప్ చేస్తున్నాము. ఇదిగోండి ఇలా.
ఉలవలతో సూపా?
అవును మేడం, ఇలా ఉంటాయి ఉలవలు.
ఉలవలు తెలుసు. ఓకే, నానబెట్టున్నారు.
అవును, నానబెట్టి ఉడకబెట్టి దాంతో సూప్ చేస్తాం అన్నమాట.
ఓ నానబెట్టి ఉడకబెట్టి ఇక్కడ ఉలవలతో అయితే సూప్ తయారు చేస్తున్నారు అనమాట.
అవును
మామూలుగా మనం ఉలవ చారు తిన్నాము, ఇది సూప్.
అవును, ఉలవలతో సూప్ చేస్తాం అనమాట మనం.
ఉలవ చారు సూప్ కి చారుకి డిఫరెంట్ ఉందా మళ్ళీ?
ఇది చాలా డిఫరెన్స్ ఉంటుంది. దీంట్లో ఏంటంటే చింతపండు వాటరు, టమాటాలు వాటరు, ఇదేంటంటే మిరియాల పొడి, ధనియాల పొడి వాటితో తయారు చేస్తాం అన్నమాట.
ఓకే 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 ఓకే. ఇది ఇప్పుడు దీని టేస్ట్ కి అసలు ఉలవ చారు టేస్ట్ కి అసలు సంబంధం ఉండదు, చాలా డిఫరెన్స్ ఉంటుంది.
చాలా డిఫరెన్స్ ఉంది, చాలా డిఫరెన్స్.
మరి ఇక్కడ ఇప్పుడు కొత్త కొత్త ఫుడ్స్ అన్ని ఇక్కడ అలవాటు చేస్తున్నారు కదా, అంటే చూడంగానే ఒక క్లయింట్ రియాక్షన్ అనేది మీరు పసిగట్టారు ఎప్పుడన్నా? ఉలవ చారుతో సూపా, అలోవెరాతో సూపా అని చెప్పనని?
ఫస్ట్ ఏంది అనే డిఫరెంట్గా మాట్లాడతారు, తాగిన తర్వాత వాళ్ళ రియాక్షన్ ఆపోజిట్గా ఉంటుంది. అట్లాగనే సూపర్గా ఉంది, మేము మళ్ళీ మళ్ళీ వస్తామని అనేవాళ్ళు ఉన్నారు, మళ్ళీ వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు చాలా.
అవును, పూర్తిగా ఆపోజిట్ ఉంటది. ఓకే, ఈ ఉలవచారు సూప్ వల్ల బెనిఫిట్స్ ఏంటి?
ఇది పాత రోజుల్లో ఏంటంటే ఉలవల్ని గుర్రాలకు వాడేవాళ్ళు అనమాట. గుర్రాలు తినేదానికి వాడేవాళ్ళు. ఇది తింటే గుర్రంకి వచ్చినంత బలం ఉంటుంది అన్నమాట మనిషి అని పాతకాలంలో చెప్పేవాళ్ళు.
ఓకే ఓకే
ఇప్పుడు ఇది తాగిన దానివల్ల నరాల వీక్నెస్ కానీ, బలానికి కానీ, బోన్ స్ట్రెంత్ కానీ చాలా వాటికి చాలా మంచిది.
ఓకే
దీంట్లో ఫైబర్ కంటెంట్, ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అనమాట.
ఓకే. సో మొత్తానికి ఉలవల వల్ల అయితే మాకు గుర్రం లాంటి స్ట్రెంగ్త్ అయితే వస్తుందన్నమాట. మరి ఆ తర్వాత ఇంకా
ఇంకా ఉసిరికాయతోటి సూప్ చేస్తాము. దాని ఉసిరికాయలు, కొండ ఉసిరికాయలతో సూప్ చేస్తాము.
ఓకే.
నేల ఉసిరి ఆకుతోటి సూప్ చేస్తాము.
నేల ఉసిరి ఆకు.
నేల ఉసిరి ఆకు అనేది చాలా చేదుగా ఉంటుంది. అది లివర్ క్లీన్ అయ్యేదానికి డయాబెటిక్కి నెంబర్ 1 ఫుడ్ అన్నమాట.
ఓకే.
అట్లాంటి ఫుడ్ని మేము సూప్ తయారు చేసేదాని వల్ల ఆ చేదు కనపడకుండా మనం సేవ్ చేసేయచ్చు.
ఓకే.
ఇప్పుడు ఆ నేల ఉసిరి సూప్ తాగే వాళ్ళు మాత్రం ఈవినింగ్ టైం ఇక్కడికి ఒక 30 మంది వస్తారు.
ఓ,
వాళ్ళు రెగ్యులర్గా తాగే వాళ్ళు ఉన్నారన్నమాట. వాళ్ళకి ఆ బెనిఫిట్ వాళ్ళకి అర్థమైంది కాబట్టి డైలీ వస్తున్నారు.
అర్థమైపోయింది. ఓకే.
ఇవన్నీ ఏంటంటే నేను చెప్పడం తక్కువ, దాన్ని ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు వచ్చేది చాలా ఎక్కువ అన్నమాట.
అంతే కదా, మనం ఎవరైనా ఏదైనా చెప్తే వీళ్ళు ఏదో బిజినెస్ కోసం చెప్పుకుంటున్నారు, ఏముందిలే అని అనుకుంటారు.
అవును.
బట్ లేదండి, మనం ఇంట్లో చేసుకున్న ఐటమ్ అనే కాదు, నేను ఇది ప్రమోషన్ చేస్తున్నామనో లేదంటే మీకు చెప్తున్నామనే కాదు, మనం ఇంట్లో చేసుకునేదైనా సరే మనం ఏదైనా తినేటప్పుడు అది మన బాడీకి ఎందుకు యూజ్ అవుతుందని తెలుసుకొని కనుక తింటే అది మనకి ఎంత అవసరమో దాని వరకే తీసుకుంటాము. దాని వల్ల కూడా మన హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయన్నమాట. ఇక్కడికి వచ్చే తీసుకోండి, ఇక్కడికి వచ్చే చెయ్యండి అని చెప్పనని నేను చెప్పట్లేదు. బట్ ఏదైనా ఫుడ్ దాని గురించి తెలుసుకోండి. తెలియని వాళ్ళందరూ కూడా ఇలాగ ఫుడ్ ట్రై చేస్తే సార్ దాని హెల్త్ కి సంబంధించిన టిప్స్ చెప్తున్నారు, అలాగే అది ఎందుకు ఉపయోగపడుతుందో చెప్తున్నారు, ఎలా చేసుకోవాలో కూడా వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి మన హెల్త్ ని మనం కాపాడుకోవడంలోనే ఉంటుందన్నమాట. చూసారు కదండి, మరి ఇక్కడ మమ్మీ నేచురల్ ఫుడ్స్ లో దొరికే ఫుడ్ వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. ఇంకా ఫుడీ లవర్స్ అయితే ఎటువంటి డైట్ ప్లాన్ అయితే చేయాల్సిన అవసరం లేదు, పస్తులు ఉండాల్సిన అవసరం లేదు, ఉపవాసాలు ఉండాల్సిన అవసరం అంతకన్నా లేదు. మీరు యోగా చేసుకోండి, ఎక్సర్సైజ్ చేసుకోండి, ఏదైనా చేసుకోండి, కానీ చక్కగా తింటూ హ్యాపీగా డైట్ ప్లాన్ చేసుకుని వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు వెయిట్ లాస్, షుగర్ కంట్రోల్ అవ్వాలి, బీపీ కంట్రోల్ అవ్వాలి, థైరాయిడ్ కంట్రోల్ అవ్వాలి, లేకపోతే మాకు నరాల బలహీనత అవుతుంది, ఎముకలు స్ట్రాంగ్ గా అవ్వాలి, ఏ పని చేసినా కూడా హుషారు ఉండట్లేదు, ఇలా ఒకటి కాదు రెండు కాదండి, మమ్మీ నేచురల్ ఫుడ్కి వస్తే ఇక్కడ 1000 అనారోగ్యాన్ని తగ్గుతాయి అన్నమాట. I mean 1000 అనారోగ్య ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవన్నీ కూడా ఇక్కడ తగ్గుతాయి అని చెప్పేసి నేను చెప్తున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి బాగా తింటూ హ్యాపీగా హెల్దీగా ఉంటూ మరి మనకి కావాల్సిన స్ట్రెంత్ ని మనం సంపాదించుకోవాలని అనుకుంటే మాత్రం ఇంకెందుకు లేట్, మమ్మీ నేచురల్ ఫుడ్స్ కి వచ్చేసేయండి. మరి కావలిలో the best healthy food ని అందిస్తున్న మమ్మీ నేచురల్ ఫుడ్ టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ 7 నుంచి 11 వరకు ఉంటాయండి. మార్నింగ్ వచ్చేసరికి పరగడుపును తాగాలనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, జ్యూసెస్ అనేవి, అంటే ఇందాక నేను చూపించాను కదా ఆ జ్యూసెస్ అన్నమాట. అలాగా దానికోసము మార్నింగ్ వచ్చేసరికి జ్యూసెస్ ఉంటాయి, అలాగే ఇడ్లీ వెరైటీస్, అలాగే ఆపంలో వెరైటీస్ అనేవి ఉంటాయి. ఈవినింగ్ వచ్చేసరికి జ్యూసెస్ ఉండవండి. ఈవినింగ్ వచ్చేసరికి టిఫిన్ అంటే ఇడ్లీ, ఆపం, అలాగే వేడి వేడిగా తాగాలనుకున్న సూప్స్ అనేవి ఈవినింగ్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసరికి నో మైదా అండి, నో ఆయిల్. అలాగే మళ్ళీ మీరు అనుకోవచ్చు ఈ టిఫిన్స్ లలో చట్నీలు కూడా ఈ శనగపప్పు చట్నీ, పల్లి చట్నీ, కారాలు ఇది అని చెప్పని ఉంటాయేమోనని, బట్ మీరు చూడటానికి మాత్రం అలాగే ఉంటాయి. కానీ ఇక్కడ daily variety variety of chutneys ఉంటాయి అన్నమాట. జీలకర్ర కారం అని చెప్పి, పుదీనా చట్నీ అని, పల్లి చట్నీలోనే డిఫరెంట్ గా మళ్ళీ హెల్త్ బెనిఫిట్స్ యూజ్ అయ్యే విధంగా దానిలో ఇంగ్రీడియంట్స్ వేసి ఇలాగా ప్రతి ఒక్క పాయింట్ కూడా దేన్ని మిస్ చేయకుండా ప్రతి ఒక్కటి హెల్త్ కి ఉపయోగపడేలాగా మాత్రమే ఇక్కడ యూజ్ చేస్తున్నారు.
అలాగే చిన్న పాయింట్ అన్నమాట, ఇక్కడ ఫ్రిడ్జ్ కూడా ఉండదు, కూల్ వాటర్ తాగాలి అది ఇది అని చెప్పని అనుకునే వాళ్ళకి. అంటే నేను ఎందుకు చెప్తున్నాను అని అంటే ప్రతి చిన్న పాయింట్ ని కూడా వీళ్ళు ఎక్కడ మిస్ చేయట్లేదు అన్న క్లారిటీ మాత్రం నేను మీకు ఇక్కడ ఇస్తున్నాను అనమాట. ఏమండోయ్, ఇక్కడ ఒక చిన్న విషయం మర్చిపోతున్నారు. మమ్మీ నేచురల్ ఫుడ్స్ అంటే కేవలం పెద్ద వాళ్ళకే కాదనమాట. మీరు అనుకుంటారేమో పెద్ద వాళ్ళకే కదా అనారోగ్య సమస్యలు వచ్చేది, వాళ్ళే కదా హెల్త్ టిప్స్ పాటించాలి అని. కానీ ఈ వయసు నుంచి హెల్త్ మెయింటైన్ చేస్తేనే పెద్ద వయసు వచ్చిన తర్వాత కూడా స్ట్రాంగ్ గా ఉంటారనమాట. సో మమ్మీ నేచురల్ ఫుడ్స్ అనేది పెద్ద వాళ్ళకే కాదు, చిన్న పిల్లలకు కూడా ఫేమస్. ఎంత అంటే mummy natural food is the best.